హాయ్, నమస్తే అందరికీ. ముందుగా వరమహాలక్ష్మి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే మా ఇంట్లో జరుపుకున్న పూజ గురించి. ఇలా సింపుల్గా డెకరేషన్ చేసుకొని ఈ చిన్న పాటతో ఈ సంవత్సరం అయితే మేము జరుపుకున్నాం.
ధిమి ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ గుం ఘుమ గుం ఘుమ శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి సదా పాలయ మాం, ధనలక్ష్మి సదా పాలయ మాం.
ఎక్కువగా వీడియో తీయడానికి అయితే ఏం కుదరలేదు. సో సింపుల్గా ఇలా డెకరేట్ చేసుకున్నాను. వరలక్ష్మి పూజ సందర్భంగా ఒక చిన్న వీడియో షేర్ చేసుకుందాం మీతో అనేసి ఈ సింపుల్ వీడియో పూజ తర్వాత తీసి పెడుతున్నాను అనమాట. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.